సో గైస్ ఫైనల్ అయితే ఆమె అయితే వచ్చేసింది అనమాట. సో
ఏంది?
మా దానికి వచ్చినందుకు
పరేషాన్ ఫ్యామిలీకి వచ్చినందుకు ఒక సర్ప్రైజ్ ఉంటుంది.
ప్రెసెంట్ ఒక క్లాప్ అండ్ కొట్టు.
ఫోన్ అనుకుంటున్నావా?
కోరికలే లేవేమన్నా? కోరికలే ఉన్నా ఏం లేవు నాకు.
కట్టప్ప చేసుకున్నప్పుడు చచ్చిపోయినాయి. జల్లి అడుగు.
Oh God, give me that gift.
కళ్ళు మోయ్, కళ్ళు మోయ్. అయ్యో. కళ్ళు మోయ్. అయ్యో.
దాని మొత్తం మారికదే.
మేమేం చేసినాం?
ఏయ్, నాకు సంబంధమే లేదు. బెటర్ అన్న. నేను చెప్తున్నా.
పట్టుకో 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 పట్టుకో, అరే పట్టుకో.
అందరు కొట్టు.
రా, కిందికి రా. కింద, కిందకి దిగు, కింద. అన్న, మీకు
ఆయననే ఏమన్నాడు?
ఇగో, ఇగో, ఇగో. ఇగో.
Welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే మన Babbu గారు చూడండి ఏడున్నాడు.
చెట్టు లెక్క గలవా పునరహరి పుట్ట లెక్క గలవా.
సో గైస్ పిండి ఇగో మా సెటప్ ఇట్లా ఉంటుంది అనమాట. ఇగో పిండి గిండి అంతా పోతున్నాయి మీదికి. అరే అరే అది ఇరగదురా, చాలా గట్టి చెట్టురా అది.
చెట్లు ఎక్కిస్తుంది కదా అని.
వీడెక్కి లాభం కూడా లేదు.
పొట్టి పొట్టి కాళ్ళు, పొట్టి పొట్టి చేతులు.
సో గైస్ ఇప్పుడు ఏమైతుంది అంటే ఓ గాడ్ గివ్ మీ అవుతుంది అనమాట. ఇంటి దగ్గర ఎందుకు చేస్తలేను అంటే ఇంటి ముందట షెడ్ ఉంది మాకు, అట్లా అని చెప్పి ఇంటి ముందట చేస్తలేను. సో ఇక్కడ ఏంటంటే ఇది ఓరి మీద అంటే కట్టప్ప వాళ్ళ కాబోయే భార్య మీద అనమాట.
ఓన్ పనులాడు బిజీ ఉన్నాడు ఇంకా.
చెప్పాలా చెప్పాలా చెప్తూ చెప్పానా?
సో ఆమె మీద నెక్స్ట్ లెవెల్ వీడియో కాబోతుంది. ఎట్లా అంటే ఇప్పుడు ప్రెసెంట్ Babbu మీద ఉంటాడు కదా, సో మీదకి వెళ్ళి ఆమెకు అంత డౌట్ తెలియదు, ఎందుకంటే Babbu మీద ఉన్నాడని. మేము వీడియో స్టార్ట్ చేసేది ఆడికెళ్ళి ఇక్కడ రా, దేవుడు నువ్వు అడిగింది ఇస్తాడు, నువ్వు రా నీకు చూపిస్తా అది ఇది అని చెప్పి ఆమెకు తీసుకొని వచ్చి కళ్ళు మూసే అవసరం లేదు, చూడదు కనిపిస్తా ఆడు మీద ఎందుకు చూస్తుంది ఆమె?
కళ్ళు మూసి తీసుకురావాలి వీడికి. చెప్పలే పోతుంది ఒక్కొక్కసారి అయ్యి. కళ్ళు మూసి తీసుకొచ్చి నేను నిలబెట్టినా అనుకో పైన చూడదు.
సరే ఏదో ఒకటి. అరే ఏమైందిరా చూసి మెల్లిగా.
కాళ్ళకు ఏమో వచ్చేది అయిపోయింది అన్నకి.
సో గైస్ నెక్స్ట్ లెవెల్ కాబోతుంది. ఆ ప్రెజెంట్ ఈడ ఓ గాడ్ గివ్ మీలో ఎవరెవరు ఉన్నారంటే పార్టిసిపేట్లు, ఇగో ఇగో దొంగలు, ఇగో ఈడొక దొంగ,
అలా ఇప్పుడు తయారైనా మంచిగా పాస్గా
ఈడ ఇగో ఇగో వీడు తమ్నెల్ చేస్తాడు మీకు తెలుసుగా, మొన్న ఫుల్ తిట్టిన ఆయన.
డైరెక్టర్
డైరెక్టర్ కాదు ఇది, సైకో ఇది. ఇగో ఇది హారిక స్పందనకి యాక్సిడెంట్ అయింది అనమాట.
ఆడ కోతి, ఆడ కోతి కోతి.
ఇగో అందగాడా? అరే ముళ్ళ పంది ఉట్టిగా అనలేరా నీకు?
వీడే జాకి, పెద్ద లేకిగాడు.
ఉట్టి అనలే నీకు.
ఆయన అంటే భూమికి జానడు.
భూమికి జానడు. సో గైస్ ప్రెసెంట్ అయితే ఆమె వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తాం అనమాట. సో చలో guys stay tune.
A few moments later.
So guys final అయితే ఆమె అయితే వచ్చేసింది అనమాట. సో ఏం గిఫ్ట్ చెప్తా, బండి ఈడ పెట్టి, బండి ఈడ పెట్టి.
నువ్వేది కోరుకుంటే అది వస్తుంది. ఇప్పుడు ఏది కోరుకుంటే అది నీ ముంగడ పడుతుంది ఇట్లా.
ఇగో నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ ఈ గిఫ్ట్ నువ్వు కట్టప్పకి ఇవ్వద్దు. గిఫ్ట్ గిఫ్టే మళ్ళా అది నీకు నువ్వే పెట్టుకోవాలా.
నువ్వే పెట్టుకో.
మళ్ళా నువ్వు ఆ కట్టప్ప నాకు అది అని నువ్వు ఇచ్చేస్తే బాగుండదు. ఇట్లా చెప్తున్నా.
దొరికిందని చెప్పి అందరికి ఇవ్వకు, నీదైనా పెట్టుకో గట్టిగా.
ఏం గిఫ్ట్ అన్నా?
ఇస్తున్నా మళ్ళీ పెద్ద గిఫ్ట్, ఉట్టి ఉట్టి కాదు, సర్ప్రైజ్.
ఏదో గిఫ్ట్ సర్ప్రైజ్ అంటే ఏం తెలుసా నీకు? తెలియకుండా ఇచ్చుడే సర్ప్రైజ్.
పర్సన్ ఫ్యామిలీకి వచ్చినందుకు ఒక సర్ప్రైజ్ ఉంటుంది.
రాత్రి నిద్రపోది.
ఏంది
మా దానికి వచ్చినందుకు ఒక గిఫ్ట్ ఉంటుంది.
పర్సన్ ఫ్యామిలీకి వచ్చినందుకు ఒక సర్ప్రైజ్ ఉంటుంది.
దా
ప్రెసెంట్ ఒక క్లాప్ అండ్ కొట్టు, మీ బ్రదర్ ఉంది కదా క్లాప్ అండ్
అదేనా? మీ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది.
బెనర్కి అదేంది 360 ఓ గాడ్ గివ్ మీలో వచ్చింది.
ఇన్స్టా 360 50,000.
ఇది కూడా ఓ గాడ్ గివ్ మీ అనమాట. ఓ గాడ్
అంటే ఏమడితే వచ్చేస్తుందా?
ఏం ఆడతావు
ఏం అడిగినా నువ్వు అది వచ్చేస్తావు.
మరి నువ్వు ఏం అడుగుదాం అనుకున్నావు చెప్పే, చెప్పు.
నువ్వు ఏం అడుగుదాం అనుకుంటున్నావు నాకు ఎప్పుడు? నీకు ఏమేమి కోరికలు ఉన్నాయి?
నాకా? నాకేమంత లేవన్నా.
నీకు ఆన్సర్ ఒక హింట్ ఇస్తా.
ఏదో ఒకటి ఉంటుంది కదా, ఏదో ఒకటి. కట్టప్ప బొచ్చు రావాలా అట్లా ఏమైనా ఉంటుందా?
అది పెడితే మంచిగా తెల్ల వచ్చేస్తుంది.
పాపం వచ్చి రావాలి.
అది హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలి.
అంటే బొచ్చు లేకుండా బాగాలేడా?
లే బాలే,
మరి బాగాలేక ఎట్లా ఒప్పుకున్నావు పెళ్ళికి?
ఏదో ఒప్పుకున్నా పాపం అని చెప్పి.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా.
ఇష్టం పాపం అని ఒప్పుకున్నావా? జాలితో పెళ్లి చేసుకున్నావా? ప్రేమతో కాదా?
ఉంది ప్రేమ కూడా ఉంది,
మరి ప్రేమ ఉన్నాక జాలి ఎందుకు?
రెండు ఉన్నాయి.
జాలితో కలిగిన ప్రేమ అనమంటారు.
వండర్ఫుల్ ఫెంటాస్టిక్.
సో గైస్ ఏంటంటే ఓ గాడ్ గివ్ మీలో మీకు ఏముంటది అంటే మంచి మంచి ఫ్యూచర్స్ ఉంటాయి అన్నమాట. మూడు ఫ్యూచర్స్.
ఫస్ట్ మీకు ఏం కావాలి అడగా, నువ్వేమేం కోరికలు, నీ కోరికలు చెప్పుకోండి.
మూడు ఉంటాయి, టీవీ, ఐఫోన్.
ఏం కోరికలు
అరే కోరికలు అంటే తెలియదా? కోరిక అంటే నీ విష్, నీకు ఏం కావాలి, నాకు ఇది ఉంటే బాగుండు, నాకు ఇది అయితే బాగుండు.
ఏం కావాలంటే అది మేము అది చేస్తాం.
ఏం కావాలా?
ఫోన్ అనుకుంటున్నావా?
కోరికలే లేవేమన్నా? కోరికలు ఏమన్నా అంటే ఏం లేవు నాకు.
కట్టప్ప చేసుకున్నప్పుడు చచ్చిపోయినాయి. చెప్పు.
ఫోన్ కావాలి, బైక్ కావాలి,
అన్ని ఇయ్యరు ఈడ.
దాన్ని బట్టి ఉంటది అనమాట. నీకు ఏమేమి కావాలో అన్ని దాన్ని బట్టి మీకు.
సరే అన్న, ఇప్పుడు నాకు ఐఫోన్ కావాలి.
IPhone okay.
నిజంగా వచ్చేస్తుందా?
అరే నువ్వు ఇంత పెద్ద ఛాన్స్ వదులుకుంటున్నావు. నేనుంటే అసలు నేను ఇక నీకు చెప్పాను. అన్న ఎండ కొడుతుంది అన్న, ఎండ కొడుతుంది.
నీడకొద్దాం.
నీడ కాదు, వాస్తుడు ఫస్ట్.
యాక్చువల్లీ ఏంటంటే ఇగో ఇప్పుడు నువ్వు నిల్చుని వాళ్ళకి కరెక్ట్ 4 అడుగులు ఇంకా పోతే కరెక్ట్ వాసన అని చెప్పిండు ఇప్పుడు పూజ.
వాస్తు ప్లస్ ఎండ తాకద్దు అన్న.
ఇంకా ఇంకా
ఏమో కొడుతుంది కాళ్ళకి.
లే, అన్న, అన్న, అది ఫోన్లో చూడన్నా, ఫోన్లో అన్న.
ఇది ఓకేనా?
అన్న ఫోన్ ఉంటుంది కదా అన్న, అది నార్త్
అన్న, ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడే
చూడు,
నార్త్ ఈస్ట్ పెట్టు, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ పెట్టు.
హలో
నువ్వేదన్నా
4 అడుగుల నుంచి ఓ 2 అడుగులు పక్కన జరిగింది అన్న ఇప్పుడే.
ఇంకా అన్న, ఇంకో నార్త్ ఈస్ట్ సౌత్ అన్న.
ఓకే అంట.
సౌత్ లో నిల్చోబెట్టు, సౌత్ లో నిల్చోబెట్టు.
ఇగో 2 అడుగులే జరగాలంటే
ఆమెకి ఏం అర్థమైతలేదు.
అంటే
ఇక్కడ రా, ఇగో నేను చెప్తా, ఇక్కడ రా.
ఇక్కడ రా, ఇక్కడ అన్న ముందు మాట్లాడు.
ఇది ఉందా? ఇక్కడ రా.
కుట్టడానికి ఆగిపోయింది.
అది ఉందా?
సూర్యుడు.
సూర్యుడు ఈడుందా? ఈడ నుంచో, నేను చెప్తా అప్పుడు చెప్పు.
ఏం చెప్పాలి?
పిల్లి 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 ఏమన్నాడు?
God give me life.
నార్మల్గా
నుంచో, నుంచో.
అట్లా కాదు,
కొంచెం ఇంకా రావాలి
కొంచెం, ఎందుకంటే ఇది పెళ్ళైనాక నీకు ఇట్లా కట్టపెట్ల చూపిస్తాడు కదా, చేతులు పైకి పెట్టి.
నక్షత్రం.
నక్షత్రం,
అరుంధతి నక్షత్రం.
ఆగు, ఆగు, ఒక్కసారి.
అన్ని పగటి కల అంటారు, పగటి కలలు అంటున్నారు.
చెప్పు, ఓ గాడ్ గివ్ మీ అని చెప్పు.
Oh God give me.
ఆగు, ఆగు.
మంచిగా అనాలా?
ఓ గాడ్ గివ్ మీ అని చెప్పు.
3 టైమ్స్ అనాలి, 3 times.
Oh God give me.
మొక్కమా ఇట్లా పెట్టు.
ఇప్పుడే కాదు.
ఏందన్నా ఇది?
తిరుగుతుంది, ఆగు.
అది తిరుగుతుంది గాలికి.
ఆగు.
ఇట్లా కట్ట తిరిగింది అనుకో, నీ వాసన తిరిగినట్టు.
కట్ట ఇట్లా తిరుగుతుంది ఇప్పుడు.
స్పెషాలిటీ తిరుగుతుంది.
అదే స్పెషాలిటీ. స్పెషాలిటీ.
ఓకేనా?
తిరుగుతలేదా?
తిరుగుతుంది, ఆగు.
ఇగో, నువ్వు కన్ను మూసుకొని గట్టిగా కోరుకో,
కళ్ళు మూసుకో. కళ్ళు
ఇంకా చేతులు రెండు జోడించాలమ్మా.
అరే కట్ట పడిపోయింది అంటే ఏదో ప్రాబ్లం, గాచరం బాగాలేదు.
ప్రాబ్లం కాదంటే ఇట్లా
కట్ట పెడితే ఎడ తిరుగుతుందో ఇన్ని మైలేడు నువ్వు.
అట్లా కాదు, ఆగు, నేను చేస్తా.
చిన్న పెట్ట.
కట్టప్పకి బొచ్చు కావాలన్నా ఇది కొంచెం ఇచ్చేసేయండి.
ఏ వద్దు, నాకు ఉండదు మళ్ళీ.
ఇప్పుడు నీ జుట్టుతో లేస్తుంది కట్టి చూడు, మెంటల్ అయిపోతుంది.
ఆగు, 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 ఆగు. నేను చెప్తా అప్పుడు.
డోరేమాన్కి ఫ్యాన్
ఓ గాడ్, కళ్ళు మూయి.
ఇట్లా ఇట్లా.
తిరుగు తిరుగు. ఓ గాడ్.
Oh God.
గట్టిగా, ఇగో ఓ గట్టిగా గట్టిగా ఇంకా.
Oh God. Give me the gift.
ఇగో.
ఇంకా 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 గట్టి.
ఎన్నో దూరం ఉంటాడు గట్టిగా.
చెప్పమ్మా దేవుడా.
ఓ మంచి దేవుడా.
గట్టిగా అనుకో అయితుందిలే.
నాకు గిఫ్ట్ ఇయ్యవా?
ఏ గిఫ్ట్?
నాకు ఐఫోన్ కావాలి, ఇయ్యవా?
ఇంకా?
అంతే, ఒకటి ఫస్ట్ ఒకటి, తర్వాత అడుగుతా మళ్ళా.
పక్కా అడుగుతాం.
అడుగుతా.
సో గైస్, కట్టప్ప గేట్ ట్రాన్స్పరెంట్ మాట్లాడేసినాం ముందే.
నిజంగా gift వస్తది కదా అన్న.
మాట్లాడేసి అయిపోయింది.
అందుకే మేము ఖుషి ఖుషి ఉంది, లేకపోతే ఇప్పుడు అయిపోతుంది. సో గైస్, ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ ఈమెకి ఐఫోన్ అన్నమాట. సో ఐఫోన్ దారిలో కొంచెం టైం పడుతుంది, నుంచో అడుగు అప్పుడు దాకా.
Oh God, give Oh God, give me the gift.
గట్టిగా.
Oh God, give me the gift. Oh God, give me the gift.
ప్రేమతో అడుగుతలేవు నువ్వు. ప్రేమ.
ప్రేమ ప్రేమ.
ప్రేమ ఉండాలి.
దేవుడా.
దేవుడా, గిఫ్ట్ ఇయ్యవా నాకు? అడిగిన వస్తలేదు.
వస్తా వస్తా, టైం పడుతుంది, వస్తా.
గిఫ్ట్ పైకి రావాలి కదా, లేట్ అవుతుంది.
అంటే ఆన్ the way ఉందా?
లేట్ అవుతుంది.
అదే అదే.
గాలి ఉంటుంది.
నీకు ఇప్పుడు స్నానం చేయలే, స్నానం చేస్తానే వస్తుంది.
స్నానం చేయకపోతే చెప్పు.
చేయలే, చేయలేకపోతే వస్తుంది. ఇగో.
సారీ, ఇంకోసారి స్నానం చేసుకొని వస్తా.
జల్లి అడుగు.
Oh God, give me the gift.
కళ్ళు మోయ్, కళ్ళు మోయ్, అయ్యో, కళ్ళు మోయ్, అయ్యో. అయ్యో అయ్యో.
జరిగినావు. వాస్తు పోతే ఆడ నిల్చో.
వాస్తు కాదు, నా పిండేస్తుండే.
ఐఫోన్, ఆ పిండిలో ఐఫోన్ ఉంది. క్యాచ్ పట్టాలా నువ్వు?
ఇగో గిఫ్ట్ కావాలంటే కొన్ని టాస్క్ కంప్లీట్ చేయాల్సి వస్తుంది.
దాదా, నువ్వు కిందికి రా. అన్న, కిందికి రమ్మని చెప్పన్నా.
ఏ కిందికి మెల్ల దిగురా. అరే మెల్ల మెల్ల దిగు.
కిందికి రా. ఇగో అన్న, ఇప్పుడు అందరికి వేస్తాను నన్ను పిండి రాకపోతే.
ఏ పిండి వేస్తావు? ఎక్కడ వేస్తావు?
ఈడున్న పిండి వేస్తా మొత్తం.
ఇగో ప్లాన్ మొత్తం మారి కదా.
మేమేం చేసినాం?
నాకు సంబంధమే లేదు బెటర్ అన్న. చెప్తున్నా.
పట్టుకో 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 అరే పట్టుకో.
మట్టి కొట్టేస్తా, మట్టి కొడతా, నన్ను ముట్టుకుంటే మట్టి కొడతా,
పిండి కొడతా,
ముట్టుకుంటే మట్టి వేసేస్తా.
నేను పిండి వేస్తా.
Babbu వాడు వేసింది, Babbu అని అడుగు.
రాను. ఎందుకు వేసిన పిండి?
నాకు తెలియదు, ఉన్నట్టు నేను ఆయన పేరు అనుకున్నా.
ఇది మంచిగా ఉంది. దాన్ని కిందికి దా.
అరే నాకు తెలియదు.
దిగు బాబు, మంచిగా చెప్తున్నా, కిందకి దిగు నువ్వు. నేను రాయి తీసుకొని కొడితే చెప్తున్నా.
నేను రాను.
పట్టేది ఆడదాకా రాదు.
అయ్యో
నువ్వు కిందికి రా.
అరే పిలు పిలు.
కాదు, అది తీసుకొని నన్ను కొడుతున్నట్టు చేస్తే.
బాబు కిందికి రా బాబు, మంచి చెప్తున్నా.
మంచి ఆప్షన్ ఇస్తున్నా. ఇగో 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 రాయలు ఈడనే ఉన్నాయి.
అరే మామయ్య
అరే మీ అందరికి ఆప్షన్ ఇస్తున్నారా? ఓరంటే వాళ్ళు కొట్టున్నారు. అరే కర్రా చెల్లి అందరు అందరు కొట్టుర్రు, అందరు కొట్టుర్రు. అందరు కొట్టుర్రు.
రా కిందికి రా. కిందకి కిందకి దిగు, కిందకి.
కొట్టుర్రు కొట్టుర్రు కొట్టుర్రు.
అరే వడగాల కింద వడగాల.
ఇటు ఇటు నీ కొడుతుంది అంతే. కిందికి రాను.
తీసుకో పౌడర్ తీసుకో, పౌడర్ తీసుకో.
అరే తీసుకో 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 తీసుకో.
కిందికి రా. బాబు కిందికి రా బాబు, నువ్వు దా, కిందికి రా.
స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
అదే మీకు ఫోన్ పట్టుకోను.
ఏం చేస్తున్నా? ఎక్కుతున్నా ఏంది?
కిందికి దిగు బాబు నువ్వు.
ఈడికెళ్ళి కొడితే ఇప్పుడు ఎక్కుతా అంటాను.
కొట్టాలా? నేనేలా?
అంత ఉంటే ఆయన ఒకసారి అడిగాను, ఎవరు చేయమన్నారు?
ఆయననే ఏమన్నాడు?
అన్ని దా.
మల్లిగ వానకే అంబుగళో అంబిలి పూతిల నంబుగళో.
కింద దిగురా, అరే.
కిందికి దిగురా బాయ్ నువ్వు.
ఎక్కారు మీరు, ఎక్కారు, మీదికి ఎక్కు.
హర్షభాయ్.
మీదికి ఎక్కు. అరే వేసేయ్, వాడు మీదికి ఎక్కి వేసేయ్. మీదికి ఎక్కు.
అన్న స్కూల్ డ్రెస్ అన్న.
ఎందుకు వచ్చినావురా?
స్కూల్ డ్రెస్ పడతారు రేపు స్కూల్.
అరే అరే వద్దు, వాడు స్కూల్ పోడు.
ఇంకో డ్రెస్ ఉందా?
మళ్ళీ మళ్ళీ
పడుతుందా?
ఏం కాదు, ఏయ్. ఏయ్, అరే, ఏయ్, జల్ది. ఏయ్, ఇంకా జల్ది.
నా మీరు వేస్తారా?
ఏయ్, అరే, ఏయ్, ఏయ్, ఏయ్. అరే, ఏయ్.
మమ్మీ వస్తే నేను ట్రాక్టర్ చూపిస్తా అంటున్నా.
ముఖం వేస్తా.
అన్నా, నువ్వుకేస్తున్నా అన్నా, నువ్వుకున్నా.
ఎందుకు ఎక్కమన్నారా నన్ను?
అరే నువ్వు స్కూల్ పోయేటోని ఇక్కడికి ఎందుకు వచ్చినావురా మళ్ళా?
నువ్వు పట్టుకొచ్చినావు స్కూల్ ఎక్కని.
బుగ్గాని అయినారా బాబు నువ్వు?
అయ్యా.
అన్న అర్చన.
ఏ అబ్బో, నువ్వు దిగడానికి అవుతున్నా.
ఓ అమ్మా, ఓ మీ అన్నయ్య ఏమన్నాడు? ఆయన పైన
నువ్వు ఎందుకు వేసినావు? ఏమంటే వేస్తావా? అన్న పెండ తినమంటాడు, తింటావా? దక్కింది అయితే తింటు. అన్న, ఇప్పుడు నువ్వు తినమనాలి, నువ్వు
పెండ తినుదా?
ఆ, ఎందుకు వేసినావు? దా, ఇప్పుడు నేను కూడా వేస్తా, దా.
ఏ హచ్చా, పాప్ పాప్ పాప్.
ఆడగా నీ ముఖం చూసుకో ఎట్లయింది.
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో వీపు దమ్ముకున్నాడు మొహం.
రా అర్చన, నువ్వు రా.
ఏ మట్టి పడుతు, మట్టి వేస్తున్నావు, మట్టి వేస్తున్నావు.
అదో పెళ్ళి ఏమంటే దొరికింది ముఖం.
సరే ఆగు.
అయ్యా ఫోన్.
అరే ఇక్కడ ఇయ్యాలా నువ్వు ఎందుకు అడుగుతున్నావు ఇక్కడ?
మజా అన్నా, మజా.
బా సేమ్ పండుకొత్త లెక్కున్నావు.
అరే బాలి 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 జల్లి బాలి బాలి ఉరుకు, మజా వస్తుంది ఇప్పుడు.
దొరికింది దొరికింది కూడా.
గడి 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 గడి. సో గాయస్, దీంతో దెబ్బ జబర్దస్త్ తాకుతుంది అన్నమాట.
ఎందుకు పెట్టుకోవద్దాను ఆడోళ్ళతోని?
దిగనికి వస్తలేదా?
నేను ఎక్కుతా, నేను ఎక్కుతా అని.
ఎక్కినా వద్దా?
ఇగో ఇగో ఇగో.
మాకు అప్పటి నుంచి ఏడబోతుంది మరి. అదే కిందికి వచ్చినాకనే మాట్లాడదాం.
కట్టెలతో కొడతా మరి ఇప్పుడు.
కొడుకు దా చూసుకుందాం. నువ్వు నేను కిందికి దాకా వస్తున్నా.
అరే అమ్మా
నువ్వు నా మీద ఎందుకు కొట్టినావు? ఏం కట్టప్ప అనుకుంటున్నావు నన్ను? మళ్ళా
మాట్లాడు.
రాళ్ళతో నేను రాను.
అరే పిండ గిండ చేద్దాం రారా.
దిగు హర్ష.
దిగంటే ఇక్కడ టైం పాస్ గా కూర్చున్నా అనుకుంటున్నావా? దిగనీకి వస్తలేనే కూర్చున్నా ఈడ. ఏ, అన్నా, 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 పడతా పడతా పడతా. ఏయ్, మజాకాడ మజాకాడకి ఏ వద్దు. అన్నా, అన్నా, పట్టుకో అన్నా, అరే పట్టుకో.
ఉయ్యాలైనా జంపాలైనా నీతో
చేయాలనుకుంటున్నా పట్టుకో అన్నా, అన్నా, పట్టుకో అన్నా.
దిగు ఇప్పుడు దిగు నువ్వు.
అరే నాకు దేనికి వస్తలే అమ్మా, ఎక్కడికి రాలే నాకు.
దిగు.
అరే బాబు నువ్వు దిగు, అంతవరకు నేను ప్లాన్ సెట్ చేస్తా.
దిగుతావా ఎక్కాలా బాబు? నేను దిగును ఫస్ట్.
ఎక్కుతా ఎక్కుతాను.
నీ లెక్క మొగోని కాదు, నేను ఎక్కడికి వస్తాను.
ఎందుకు పెద్ద పెద్ద వాళ్ళు దిగు కిందికి.
జారిపోతుంది.
మీ కట్టప దగ్గర నడిపించుకో, ఇవన్నీ మా దగ్గర నడువు.
మా కట్టప లేడు, కిందికి దిగు నువ్వు ఫస్ట్.
కట్టప దగ్గర పో, మేము కట్టపతో బాయ్ గజ్జి జరుగు ఇడికెళ్ళి.
పో నేను. సోనం దగ్గరకు వచ్చింది, వర్షిత దగ్గరకు వచ్చింది. నా మీద ఎందుకు వేసినావు? నా మీద ఎందుకు వేసినావు? సోనం మీద వర్షిత.
రే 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 ఏంట్రా ఇది?
అరే పెండ నీకే కొట్టడానికి పెండ
అన్న పెండ వేస్తే మాత్రం మంచిగా ఉన్నా అని చెప్తున్నా. అన్న నేను పిండ వేసినా, నువ్వు పిండ చెప్తున్నా. అన్న నేను నిజంగా చెప్తున్నా. అన్న పెండ వస్తున్నా, నిజంగా చెప్తున్నా. అరే, నాకు దిగని కూడా అయితలేదన్న.
ఒకసారి చూపి.
ప్లీజ్, వద్దన్నా. ప్లీజ్, అన్న, ప్లీజ్ అన్న.
సరే
ఇప్పుడు ఏరు పిండి పెట్టాలన్నా.
నువ్వన్నా రారా బాబు.
ఇక పట్టుకో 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 పోర్రా, పరిగెట్టు పరిగెట్టమంట కాదు.
ఆగు, లేకపోతే దూరంగా వేసేస్తా. ఆడికి రా, ఆడికి రా, ఆడికి రా.
ఏ వద్దన్నా, గబ్బు వాసన వస్తున్నది.
ఏ ఆవు, నేను స్నానం చేయమన్నా.
కొట్టినా అనుకో.
Babbu వచ్చి, Babbu వచ్చి, Babbu వచ్చి.
మన ఇద్దరం కలుద్దాం, కొడదాం దా. అరే నన్ను అమ్మరి నువ్వు వద్దన్నా వదిలేసినా ఆమెని. లేకపోతే ఈరోజు ఇంకో అంత అచ్చు చూడు ఒకసారి.
చూసిరా ఫైనల్లీ ఎట్లా అనిపించింది ఏంది అనేది కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. గైస్ రియల్లీ
గిఫ్ట్
గిఫ్ట్ ఎట్లా
పుయ్య పుయ్య పుయ్య.
దేవుడు పిండి ఎందుకు ఇచ్చింది తెలుసా నీకు? రొట్టెలు వేసుకో నీకు డైలీ.
అదే ఏమైందా ముఖం చేంజ్ అయిపోయింది వాసనగా.
లే వాళ్ళు పడే కష్టం చాలా గ్రేట్ వాళ్ళు.
ఒక్క చేతితో
మనం స్మెల్ కి అది అవుతుంది కానీ వాళ్ళు ఎంతో కష్టపడి
రైతులు.
గైస్ గిఫ్ట్ అయితే అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఎవరైనా ఉంటే చేద్దాం. చలో నాకు భయం అవుతుంది. ఉంటే.